సిపిఐ మావోయిస్టు పార్టీ అయినటువంటి అభయ్ పేరు మీద ఒక లేఖ అయితే బయటకు వచ్చింది. ఏదైతే గత సంవత్సరం నుంచి జరుగుతున్నటువంటి మావోయిస్టుల ఎన్కౌంటర్ల తీరులో ఏదైతే బలగాలు ఉన్నాయో బలగాలు కేంద్ర మంత్రి అయినటువంటి అమిత్ షా ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెనక్కి తీసుకున్నట్లయితే ఈ ఎన్కౌంటర్లను వాళ్ళు కూడా బలగాలు లొంగిపోయి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆయుధాలను కూడా ప్రభుత్వానికి అప్పచెప్తామంటూ ఒక లేఖ అయితే విడుదలైంది. అయితే ఈ లేఖ పైన చాలా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే పార్టీ సంబంధించిన వాళ్ళు కానీ బయటకు వచ్చినటువంటి మావోయిస్టులు కానీ చాలా అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే దాని మీద విడుదలైనటువంటి లేఖ ఏదైతుందో దాని మీద డేటు ఆగస్టు పదిహేను విడుదలైనట్టుంది. దాంట్లో ఫోటోతో పాటు ఏదైతే ఇప్పటి వరకు అలాంటి లేఖను విడుదల చేయలేదని అంటూ కూడా వాళ్ళు చెప్తున్నారు. ఏదైతే మావోయిస్టు పార్టీలు ఉంటాయో అలాంటి లేఖలను విడుదల చేసేటప్పుడు కూడా అధికార పార్టీ ఏదైతే ఉందో ఆ మా సిపిఐ పార్టీ వాళ్ళంతా కూడా చర్చించిన తర్వాతే లేఖలు అనేవి విడుదలవుతాయని అయితే వాళ్ళు చెప్తున్నారు. అయితే ఇప్పటి వరకు ఏదైతే దళ సభ్యుడిగా ఉన్నటువంటి ఎవరైతే అభయ్ ఉన్నారో వాళ్ళ పేరు మీద లేఖ విడుదల అవ్వడం అనేది అయితే బలగాలకి ఇది ఒక గెలుపు అనేది అయితే వాళ్ళు సంబరాలు చేసుకుంటున్నారు. అయితే ఇప్పటిదాకా ఏదైతే నంబాల కేశవరావు మార్చిలో జరిగినటువంటి ఎన్కౌంటర్లో మరణించారో ఆ తర్వాత ఎన్కౌంటర్లో కూడా చాలా మంది మావోయిస్టులు చనిపోవడం అయితే మనం చూస్తున్నాం. ఇదే మావోయిస్టులు ఇలాగే ఒకరి తర్వాత ఒకరిని ఎన్కౌంటర్లో చంపేయడం ద్వారా మావోయిస్టులు అనేది దాదాపు అంతమైపోయినట్లయితే చెప్తున్నారు. అయితే ఏదైతే హోంమంత్రి అయినటువంటి అమిత్ షా ఉన్నారో రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఇరవై ఆరు వరకు కూడా ఏదైతే మావోయిస్టులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా పూర్తిగా అంతమొందిస్తామని అయితే ఇప్పటి వరకు తెలపడం జరిగింది. అయితే దీనిపైన ఇప్పుడు ఈ లేఖ బయటికి రావడం అనేది చాలా చర్చనీయాంశంగా మారుతుంది. ఇప్పటి వరకు ఇలాంటి లేఖలు బయటికి చాలా వచ్చినప్పటికీ కూడా ఏదైతే ఫోటోతో పాటు అబ్బాయి ఫోటో ఏదైతే ఉందో దాంతో పాటు ఈ లేఖ ఆగస్టున విడుదలైనా సరే ఇప్పటి వరకు ఎందుకు బయటికి రాలేదు అని కూడా చాలా మంది అయితే ఆ విశ్లేషకులు దీన్ని పూర్తిగా విచారించ విచారణ జరపాలి. ఏదైతే ఎక్కడి నుంచి వచ్చింది, లేకపోతే ఇది ప్రభుత్వము కుట్ర, ఏదైతే ప్రజలు నమ్మించడానికి మావోయిస్టులు ఇలా బయటికి తీసుకొచ్చారు, బయటికి వచ్చేస్తున్నారని ప్రజలు నమ్మించడానికే ఇలా చేస్తున్నారా అని అయితే చాలా మంది అనుకుంటున్నారు. అయితే ఇప్పటి వరకు ఏదైతే విడుదలైన లేఖ ఉందో దాన్ని ఆ ప్రభుత్వం కూడా అసలు ఇది నిజమైన లేఖేనా లేకపోతే ఎవరైనా మధ్యవర్తులు దీన్ని పంపించారా అని కూడా దీనిపైన పూర్తిగా విశ్లేషిస్తున్నారు. ఇప్పటి వరకు ఏదైతే లేఖ విడుదలైందో అబ్బాయి నంబాల కేశవరావు చనిపోయిన తర్వాత కూడా మావోయిస్టు పార్టీలో చాలా చురుగ్గా ఉంటున్నారు. ఆ తర్వాత కూడా చాలా మంది మావోయిస్టులను బలగాలు మట్టు పెట్టినప్పటికీ కూడా వీళ్ళు చురుగ్గా పాల్గొంటూ ఏదైతే అడవుల్లో ఎన్కౌంటర్లో కూడా చాలా మంది తప్పించుకుంటున్నారు. బలగాలు కూడా వెనక్కి తగ్గకుండా వాళ్ళని అంతే అంతే ఇదిగా ఎన్కౌంటర్లో చాలా మందిని హతమార్చినట్లయితే మనం చూడొచ్చు. అయితే ఇప్పటి వరకు ఏదైతే మావోయిస్ట్ ఎన్కౌంటర్ జరిగాయో దాదాపు సగం వరకు మావోయిస్టులు అయితే మరణించడం అయితే మనం చూసాము. అయితే ఇప్పటి వరకు వచ్చే గత ఇరవై ఆరు వరకు మార్చి వరకు కూడా హోంమంత్రి వీళ్ళని పూర్తిగా అంతమొంది అంతమొందించి భారతదేశంలో మావోయిస్టులు అనే మాట లేకుండా చేశామని అయితే చెప్తున్నారు. కెమెరామ్యాన్ నరేందర్తో Nagavani, Hit T V, Hyderabad.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.